మరి ఎనిమిదిన్నర గంటలకు ముగించబడతాం. కాబట్టి ప్రత్యేకమైన దినములందును మీ కుటుంబంతో పాలు పంచుకొనండి, అనేకులకు తెలియపరచండి. మీరు వెళ్ళేటప్పుడు మరి అల్పాహారం ఉంటున్నది, అల్పాహారం భుజించి వెళ్ళవలసిందిగా ప్రభుపేట తెలియపరచబడుతున్నాం. మరి అంతేకాకుండా మరి ప్రేయర్ నెంబర్ ఉంటున్నది nine one double seven one eight seven one six three. ఇక ప్రేయర్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము ప్రార్థన చేస్తాం. మరి అదేవిధంగా ఇక ప్రేయర్ నెంబర్కి ప్రేరేపించబడిన చివరి ఆరాధనకు అక్టోబర్ రెండవ తారీఖు మరి తొమ్మిదిన్నర గంటలకు ఆరాధన మొదలవుతుంది. ఆ దినం ఆశీర్వాద ఫంక్షన్ హాలా, మరి సౌండ్ సిస్టమా, లైట్ ప్రోగ్రామ్ మీ వంతు విత్తి చూడు, దేవుడు వందెంతలు ఆశీర్వదించబడతాడు. ఇక ప్రేయర్ నెంబర్కే ఫోన్పే గూగుల్ పే ఉంటున్నదని ప్రభు పేట తెలియపరచబడుతున్నాం. మరి గమనించి కరపత్రులు ఉంటున్నాయి, మీకు వారు ఎవరైనా ఉంటే తీసుకుని వెళ్ళవలసిందిగా, మీ చుట్టుపక్కల వారికి తెలియపరచవలసిందిగా ప్రభు పేట తెలియపరచబడుతుంది. ఈ దినం నుంచి ఒక ప్రత్యేకమైన గ్లోతో, ఒక ప్రత్యేకమైన అనాయింటింగ్తో మీ కుటుంబంలో దేవుడు ఆశీర్వదించబడుతున్నాడని ఛాలెంజ్ లైవ్ ఎందును సంఘమందును చెప్పబడు. వారి కుటుంబంలో చేసిన దేవుడు మా కుటుంబంలో ఎందుకు చేయలేదు లైవ్ అందు అనేక బిడ్డలు ఉంటున్నారు. కావున అనేక బిడ్డలకు పక్షపాతము గల దేవుడు కాదు. నువ్వు విశ్వసించి విశ్వాసంతో ప్రార్థించినట్లయితే మీ ఆయన ఆ క్రియలు ఆయన క్రియలుగా చేయబడుతున్నాడని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరచబడుతున్నాడు. ఆశీర్వాదం తీసుకుందాం.
ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇద్దరం వాక్యం విన్న వారికి, వాక్యం బోధించిన వారికి, దైవిక అద్భుత సంస్థల మినిస్ట్రీస్ అంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాక్యము ఈ మహి మీద కుమ్మరించుము దేవా, కమ్మార ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా.
ఆశతో నన్ను నీ సత్య వాక్యతము మహి మీద కుమ్మరించుము దేవా, కుమ్మర వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలు.
అందరికి వందనాలు. ఒకరికొకరు.